Hi, hello, welcome to my channel. And వీడియోలోకి వెళ్ళే ముందు just I want to request you all, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడో చోట ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఈ వీడియోనే కాదు, నేను చేసే ప్రతి వీడియోస్ కంటెంట్ వీడియోస్ చేస్తున్నాను, ఒక అవగాహన పెంపొందించే వీడియోసే చేస్తున్నాను అని నేను అనుకుంటున్నాను. జస్ట్ ఎక్కడో చోట ఎవరికో ఒకరికి ఉపయోగపడుద్ది, మీకు కాకపోయినా ఎవరికో ఒకరికి. Just please pass it on. Video thumbnail చూసే ఉంటారు. జస్ట్ ఇది ఒక ఫ్యూచర్ వీడియో. ఇది ఎందుకో నాకు అనిపిస్తుంది ఈ వీడియో చేయాలని గత కొన్ని రోజుల నుంచి. ఇప్పుడు ఉన్న హీట్ ఆఫ్ పొలిటికల్ మూమెంట్స్లో ఈ వీడియో చేయాలని నాకు ఎందుకో గట్టిగా బలంగా అనిపించింది. ఇన్ కేస్ ఒక మనం 10 to 15 years తర్వాత ఈ వీడియో ఎందుకు మళ్ళీ నేను తీసి ఈ వీడియో ప్లే చేయాలనిపిస్తుంది నాకు అప్పుడు. ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ నిజమైన వారసుడు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలలోకి సొంత పార్టీనా లేదా టీడీపీకి వెన్నుపోటు. I mean తన తాతగారు స్థాపించిన పార్టీ, ఒక సినిమా యాక్టర్ నందమూరి తారక రామారావు గుడివాడ నుంచి వెళ్ళి అంచెలంచెలుగా ఎదిగి ఒక సినిమా యాక్టర్గా మారి ఒక పబ్లిక్లో నేమ్ ఫేమ్ అంతా సంపాదించి తన రాజకీయ అరంగేట్రం చేసి, తన రాజకీయ అరంగేట్రం తెలుగుదేశం పార్టీతో మొదలయ్యి ఆ పార్టీ పలానప్పుడు వాళ్ళ అల్లుడి గారి చేతికి వెళ్ళి ఇలా సో అండ్ సో జరిగిందంతా. అదే వారసత్వం కలిగిన పార్టీ, అదే వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చేది. ఎవరైనా సరే ఆ నందమూరి వంశం నుంచి ఒక పార్టీని, ఒక ఆ ఇమేజ్ని క్యారీ ఫార్వర్డ్ చేయగలే ప్రజెంట్ జనరేషన్ ఎప్పటి తరం నటుల్లో వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవ్వరు లేరు అని ఈ వీడియో పూర్తిగా కేవలం నా సొంత నా పర్సనల్ ఫీలింగ్ మాత్రమే. ఎదుటోడు ఎలా అనుకుంటాడో అది I don't care about that. వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చి ఎవ్వరు లేరు, ఒక్క జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడే అని నా ఫీలింగ్ ఇది. జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడే ఏ పార్టీనైనా వాళ్ళు ఇన్ కేస్ తెలుగుదేశాన్ని అయినా కానీ తను పైకి లేపగలడు, ఇన్ కేస్ తన సొంత పార్టీ అయినా ఫ్యూచర్లో పెడతాడని నేను దృఢంగా నమ్ముతున్నాను. ఎందుకు అంటే వాళ్ళ తాతగారి లెగసీ, వాళ్ళ నాన్నగారి లెగసీ, వాళ్ళ బాబాయ్ లెగసీ, ఈ మూడు కంబైన్గా వాళ్ళ ఫ్యామిలీ లెగసీ ఉంది తనకి. I mean తనకి ఆ సపోర్ట్ ఉన్నా లేకపోయినా అభిమానుల్లో, ఆయన అభిమానుల్లో ఇదంటూ ఉంది, ఎప్పటికైనా వస్తాడు, ఎప్పటికైనా ఏదో ఒకటి చేస్తాడు, రాష్ట్రానికి సీఎం అవుతాడని. గుర్తుపెట్టుకోండి, ఇది నా వర్డ్. నేను ఏ పొలిటికల్ పార్టీయో, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేస్తానో నా ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో చూసే మ్యాక్సిమం 100%లో 50 of the percentage of the పీపుల్కి నా పొలిటికల్ సపోర్ట్ ఎవరో అందరికీ తెలిసే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, After 10 to 15 years junior NT Rama Rao, Nandamuri Taraka Rama Rao will be the chief minister to the state of Andhra Pradesh. ఇది నేను దృఢంగా నమ్ముతాను. ఎందుకంటే ఆ అబ్బాయికి తనకు ఆ సత్తా ఉంది. ఒక రాజకీయ వారసత్వాన్ని కంటిన్యూ చేసే లెగసీ సత్తా ఉంది. ఎలా వాక్చాతుర్యంలో కానీ, మాట్లాడే స్టైల్ కానీ, ఆ ఆవభావాలు వాళ్ళ తాతగారి నుంచి వచ్చే మాట్లాడే ప్రతీది he can continue his legacy అని నాకు అనిపిస్తుంది. తను అసలు చూడండి, వాళ్ళ ఫ్యామిలీ తను పుట్టిన దగ్గర నుంచి తను సపరేట్గా చూడటం, ఎందుకంటే హరికృష్ణ గారి రెండో వైఫ్ కాబట్టి, రెండో వైఫ్ పిల్లలు కాబట్టి ఆ జూనియర్ని వాళ్ళ ఫ్యామిలీలోకి ఇంక్లూడ్ చేసుకోలేదు. ఎప్పుడు ఇంక్లూడ్ చేసుకున్నారు? Only when he has received, when he has proved himself as a biggest super star in the Tollywood. ఇప్పుడు now he is a biggest super star in the global after RRR. తను వెయిట్ చేస్తున్నాడు అంతే మూమెంట్. నా ఫీలింగ్ ఏంటంటే జస్ట్ టైం వస్తుంది, టైం వస్తుంది. ఇప్పుడు తను too early to come into the politics. ఇప్పుడు అసలు పాలిటిక్స్ గురించి మాట్లాడే టైం కూడా తనకు అనవసరం. సినిమాలతో బిజీగా ఉన్నాడు, చేతిలో చాలా సినిమాలు వచ్చి కూర్చుంటే కాల్ షీట్లు బొచ్చెడు మంది కాల్ షీట్లు ఇస్తూ ఉంటారు. కానీ ఫ్యూచర్లో వస్తాడు, వాళ్ళ తాత లెగసీ కంటిన్యూ చేస్తాడు. నా అంచనా ప్రకారం నాకున్న పొలిటికల్ ప్రిపేర్డ్నెస్ are political అవగాహనతో బహుశా కొత్త పార్టీనే స్థాపిస్తాడు, కొత్త పార్టీనే పెడతాడు. ఎందుకంటే already Telugu Desam will be go into the hand over of Nara Lokesh. Nara Lokesh చేతిలోకి వెళ్ళిపోతుంది తెలుగుదేశం. అప్పుడు తనకు సొంత పార్టీ పెట్టాలి. ఈ ప్రెషర్ కూడా ఫ్యామిలీ నుంచి వస్తుంది. ఏది కళ్యాణ్ రామ్ ఫ్యామిలీ, ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి వచ్చేస్తుంది. అంటే ఇద్దరు అన్నదమ్ములైనా కానీ వీళ్ళ వైఫ్ నుంచి, కళ్యాణ్ రామ్ హస్బెండ్ నుంచి, తారక రత్న హస్బెండ్, తారక రత్న వాళ్ళ వైఫ్ నుంచి ప్రెషర్ వస్తుంది. ఎన్టీఆర్ వాళ్ళ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఎన్టీఆర్ పొలిటికల్ పార్టీ రావాలని. ఇప్పుడు ఎలాగో చిరంజీవికి ఉందో, ఎలాగో చిరంజీవికి దగ్గర దగ్గర 147 సినిమాలు చేయాల్సి వచ్చింది. ఒక పార్టీ 147 సినిమాల దాకా తనకు స్టార్డమ్, అంత స్టార్డమ్ వచ్చిన తర్వాత ప్రజారాజ్యం పెట్టాడు 2009లో. ఎన్టీఆర్ 50 సినిమాలు రీచ్ అవ్వకుండానే తన పొలిటికల్ పార్టీ స్థాపించి సీఎం అవ్వగల సత్తా జూనియర్కి ఉంది అని నేను నమ్ముతాను. ఎందుకో ఆ పార్టీ పెట్టినా సీఎం అవడమే కాకుండా వాళ్ళ తాతగారు చేసిన పనులు, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పనులు, జగన్మోహన్ రెడ్డి చేసే పనులు, చంద్రబాబు నాయుడు చేసిన పనులు, ఇవన్నీ ఆ ఒక్క వ్యక్తి జూనియర్ చేస్తాడని నా బలంగా నమ్ముతున్నాను. ఆ జూనియర్ ఎన్టీఆర్కి అదొక కెపాసిటీ ఉంది. ఒక పొలిటికల్ మాస్ క్రౌడ్ పుల్లింగ్, ఒక మెయిన్గా ఒక నాయకుడికి కానీ ఒక లీడర్కి కానీ కావాల్సింది ఏంటంటే క్రౌడ్ పుల్లింగ్ కావాలి. ఆ క్రౌడ్ పుల్లింగ్ క్రౌడ్ని గ్రాబ్ చేయడం. ఆ క్రౌడ్ని గ్రాబ్ చేసే కెపాసిటీ ఉందా లేదా, ఆ కెపాసిటీలోనే సక్సెస్ అవుతారు. To be a leader, to be a good leader, to be a mass leader ఒకటే. The main thing is to pull the crowd towards us. ఆ క్రౌడ్ని పుల్ చేసుకుంటే మన వైపు, he will be the ultimately he will be an leader for the generations. ఎందుకో నాకు అనిపిస్తుంది ఈ వీడియో చేయాలి, కేవలం జూనియర్ ఎన్టీఆర్ కోసమే ఈ వీడియో చేయాలనిపించింది. ఇన్ కేస్ ఈ వీడియో ఎప్పుడూ ఇలానే ఉంటుంది, ఎవరికన్నా అవగాహన వచ్చిన ఒక 10 to 15 years can again get back to Will Notions. ఈ వీడియో తీయండి, నేను చెప్పింది ఇది ఎప్పటికైనా వచ్చి తీరుతుంది. Junior NTR will be into the politics. Junior NTR will be the chief minister of Andhra Pradesh for one fine day. కాకపోతే it's too early to speak, and for him NTR కూడా టూ ఎర్లీ టు టాక్. ఎన్టీఆర్ని కూడా ప్రెషరైజ్ చేయడం టూ ఎర్లీ. తను ఇంకా చేయాల్సిన సినిమాలు చాలా ఉన్నాయి. కాకపోతే 50 సినిమాల లోపే వచ్చి చిరంజీవి ఒక 147 సినిమాలు, 146 సినిమాల ద్వారా పెట్టాడు. ఎన్టీఆర్ ఒక 50 సినిమాల లోపే రాజకీయ రంగేట్రం చేస్తాడు, సీఎం అవుతాడు. He will be continue his grandfather's legacy. He will catch, he will hold the entire pride of Andhra Pradesh. Andhra ప్రజల యొక్క ప్రైడ్ తన భుజాల మీద మోస్తాడు, తన భుజాల ద్వారా అన్నీ పెంపొందిస్తాడు. He will be the future leader of Andhra Pradesh అని ఇది నా పర్సనల్ అడ్వైస్, ఇది నా పర్సనల్ ఫీలింగ్. అంతేగాని పార్టీలకి సపోర్ట్ అని కాదు, ఏ పార్టీకి నేను సపోర్ట్ అని కాదు. ప్రజెంట్ వీడియోస్లో నేను ఏ పార్టీని సపోర్ట్ చేయను కూడా. నా పొలిటికల్ వీడియోస్ ఎప్పుడు, నా పర్సనల్ వీడియోస్ నా యూట్యూబ్ ఛానల్లో ప్లాట్ఫామ్లో నేను ప్లే చేయను. జస్ట్ నా ఫీలింగ్ ఇది చెప్పాలనిపించింది చెప్పాను. Too early to say everything, but one fine day he will be in politics, he will be the chief minister, he will rule the Andhra Pradesh. Thank you. And it is only my personal opinion. ఇది ఎవరిదో ఒపీనియన్, ఎవరో ఏదో పార్టీకి నేను సపోర్ట్ చేయాలని కాదు. నా ఒపీనియన్ చెప్పాలనిపించింది, నేను చెప్పాను అంతే. బట్ ఇది రీచ్ అవుతే మంచిది. ఎవరో ఒకరు రీచ్ అయినప్పుడు ఎప్పటికప్పుడు తను రాజకీయం అరంగేట్రం చేసినప్పుడు ఈ వీడియో ఉపయోగపడుతుంది. అప్పుడు అది నా ఫీలింగ్ ఇది. Please please subscribe and press the bell icon. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఏంటంటే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ చూసి మీరు వీడియోస్ చూడగలరు అంతే. జస్ట్ ఇప్పుడు ఏంటంటే సర్ఫ్ చేస్తూ ఉంటుంటే అప్పుడు యూట్యూబ్స్ వస్తాయి అనమాట. అదే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఏంటంటే నోటిఫికేషన్ పైన కనపడుతుంది మీకు. అప్పుడు ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు యూట్యూబ్ ఇది వీడియో చూడొచ్చు అనమాట. అది అంతే. Just please support me. ఇలాంటి ముందు ముందు వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. ఈ సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి videos, just making videos on current issues, ఇలాంటి వీడియోస్ ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. Please support me. ఎవరన్నా సపోర్ట్ చేస్తే ఇంకా నాకు ఎక్కువ వీడియోస్ చేయాలనిపిస్తుంది. మీకు కాకపోయినా ఎక్కడో చోట ఎవరికొకరికి ఉపయోగపడుతుందని నా ఆశ, అంతే. Thank you, thank you for supporting me in all the ways. Thank you for this and please subscribe. This is the Will Notion signing off.